o10 టీవీకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రముఖులు, వివిఐపీలు, ముఖ్య వక్తలు విచ్చేసే సమయంలో వారి భద్రత విషయంలో వివిధ బందోబస్తులలో, నార్కోటిక్స్ నేర పరిశోధనలలో, ప్రముఖుల పర్యటనలో ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరిగేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా
ఎక్స్ప్లోజివ్స్లను గుర్తించేందుకు, తనిఖీలను నిర్వహించేందుకు శిక్షణ ఇచ్చిన డాగ్లను ఉపయోగించడం జరుగుతుంది. వాటి కోసం ఆగస్టు నెలలో సిటీ ఆర్మడ్ రిజర్వ్ గ్రౌండ్ సమీపంలోని డాగ్స్ కెనాల్ వద్ద డాగ్ కెనాల్స్లను నిర్మించడానికి భూమి పూజ నిర్వహించిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో ఈరోజు నూతనంగా నిర్మించిన సదరు డాగ్ కెనాల్ను నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ క్రమంలో ముందుగా శిక్షణ తీసుకున్న పోలీస్ డాగ్స్ పోలీస్ కమిషనర్కి స్వాగతం పలికి గౌరవ వందనం సమర్పించాయి. అనంతరం శిక్షణ తీసుకున్న డాగ్స్ వాటి మెలకువలు పోలీసు అధికారులు ముందు ప్రదర్శన చేశాయి. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో పాటు admin DCP KGV Saritha, DCP K Tirumaleswara Reddy, DCP ABTS Udayarani, CSW SVD Prasad, AR ADCP K Koteswararao, ఏసీపీలు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.